SV news కి స్వాగతం. మంగళవారం నాడు నకిరేకల్ పట్టణంలోని సత్యసాయి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన నకిరేకల్ నియోజకవర్గంలో సంవత్సర కాలంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గం మరియు జిల్లా నుండి వచ్చిన విలేకరుల మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలంగాణలో ప్రజాపాలన వచ్చి ఇందిరమ్మ రాజ్యం ఏర్పడి ఒక సంవత్సర కాలమైంది. ఈ సంవత్సర కాలంలో ఈ జిల్లాకు అత్యధిక నిధులు ఇచ్చినందుకు ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు. గడిచిన సంవత్సర కాలంలో మా నియోజకవర్గ సంక్షేమం కోసం ఎన్ని నిధులు ఇచ్చారు, ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు తెచ్చినామో చెప్పేందుకే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామన్నారు. ఎన్నో కష్ట నష్టాల కోర్చి నాటి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. అటుపైన పదేండ్లు తెలంగాణలో గడీల పాలన నడిచింది. అది దాటి నేడు ఒక సంవత్సర కాలం ప్రజాపాలన నడుస్తుందన్నారు.
ప్రజాపాలన వచ్చి ఇందిరమ్మ రాజ్యం ఏర్పడి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో, అట్లాగే మా జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న మంత్రి అయి, ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న మంత్రి అయి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ఈ జిల్లాకు అభివృద్ధి కోసం ఆరు నిశలు కష్టపడి అనేక నిధులు ఇచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, మా జిల్లా ఇద్దరు మంత్రులకు, మా ఎంపీ గారికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా చెప్తా ఉన్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గడిచిన సంవత్సర కాలంలో తెలంగాణలో ఇందిరమ్మ పాలనలో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వాన మా నియోజకవర్గ ప్రజల కోసం, మా నియోజకవర్గ సంక్షేమం కోసం, మా నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎన్ని నిధులు ఇచ్చిండ్రు, ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు అందించిండ్రు, ఏమేమి ప్రాజెక్టుల కోసం ఎన్ని నిధులు కేటాయించిండ్రు అనేటువంటి విషయాల్ని మీతో పంచుకోవటానికి, మీ ద్వారా ఈ నియోజకవర్గ ప్రజలకు వాస్తవాలు చెప్పడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ను మేము ఏర్పాటు చేసుకోవటం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ట్యాగ్ లైన్తోని అమరుల త్యాగఫలం కాంగ్రెసు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకున్నటువంటి దాంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణలో బలిదానాలు జరగొద్దు, ఏ తల్లి గుండె గోస కడుపు గోస ఉండొద్దు, తెలంగాణలో ఉండేటువంటి తల్లులంతా సుఖ సంతోషంగా ఉండాలి. నేను ఇచ్చేటువంటి రాష్ట్ర ఏర్పాటు, నేను చేస్తున్నటువంటి ప్రకటన, నేను ఇస్తున్నటువంటి తెలంగాణ, తెలంగాణలో ఉండేటువంటి ప్రతి యువకుడికి, ప్రతి విద్యార్థికి, ప్రతి పౌరునికి, ప్రతి మహిళకు, ప్రతి రైతుకు మేలు జరగాలి. తెలంగాణ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అగ్రభాగంగా నిలవాలని చెప్పేసి ఆనాడు యూపీఏ చైర్పర్సన్గా సోనియా గాంధీ, దేశ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ కలలు గని ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కనుమరుగైద్దని తెలిసి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చాడు. తెచ్చి ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని కాంగ్రెస్ త్యాగ ఫలితంగా పెద్దలు సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ గారి కృషితో ఏర్పడ్డటువంటి తెలంగాణ నీళ్లు తెలంగాణ ప్రజలకు అందలే, నిధులు సక్రమంగా రాలే, అభివృద్ధి అంతంత మాత్రమే, ఉద్యోగాల ఊసే లేదు. తెలంగాణ మొత్తం నైజాం నవాబుల ఏలుబడిలో ఏ విధంగానైతే ఆ గడిల పాలన కొనసాగిందో, ఆ గడిల ఆగడాల పాలన కొనసాగిందో ఆ పరిస్థితి తెలంగాణలో దాపురించింది. సోనియా గాంధీ గారు చాలా సందర్భాల్లో మాట్లాడారు, నేను తెలంగాణ ఇచ్చింది గిందుకోసమా, నేను కలలు కన్న తెలంగాణ ఇదా, నేను కోరుకున్న తెలంగాణ ఇదా, నేను ఆశించినటువంటి తెలంగాణ ఇదా? ఈ తెలంగాణ కాదు. తెలంగాణలో ప్రజాస్వామ్యం అనేటువంటిది ఉండాలి, తెలంగాణలో ప్రజాపాలన అవసరము, తెలంగాణ ప్రజల బాగోగుల్ని, కష్టాల్ని, కన్నీళ్ళని తూడ్చేటువంటి పాలన అవసరం, ప్రభుత్వం అవసరం, ముఖ్యమంత్రి అవసరం అని చెప్పేసి చాలా సందర్భాల్లో సోనియా గాంధీ గారు మాట్లాడారు. ఇన్ని త్యాగాల ఫలితంగా కాంగ్రెస్ పార్టీ రెండు రాష్ట్రాలలో నష్టపోయినా పార్టీ పార్టీ ద్వారా వచ్చేటువంటి పదవులు కాదు, ప్రజలు, ప్రజల ప్రయోజనాలే మిన్న అని చెప్పేసి ఇచ్చినటువంటి తెలంగాణలో గడిచిన పది సంవత్సరాల్లో ఏడున్నర లక్షల కోట్ల అప్పుతోని ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థనే చిన్నాభిన్నం చేసినటువంటి ఒక పరిస్థితి మీరు గమనించాలి, ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను. ఇరిగేషన్లో ఒక స్పష్టమైన విధానం లేకపోవటం మూలంగా, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఒక విజన్ లేకపోవటం మూలంగా, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద ఒక శాస్త్రీయమైనటువంటి ఆలోచన, శాస్త్రీయమైనటువంటి ఆచరణ లేకపోవటం మూలంగా లక్షల కోట్ల రూపాయలు దుబారా అయినటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు దాదాపుగా లక్ష కోట్ల పైచిలకు పెట్టి కడితే కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది, కుంగిపోయింది. కానీ అదే ఒక ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించి బ్రాహ్మణ వెల్లముల